అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో ఉన్న అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి YSR గారి పేరుని ఈ కూటమి ప్రభుత్వం తొలగించడం చాలా దుర్మార్గకరమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. YSR గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేశారు. అలాంటి వ్యక్తిని వ్యక్తి పేరుని తొలగించడం, విగ్రహాలు తొలగించడం, విగ్రహాలని కాల్చడం ఇలాంటివి చేస్తూ ప్రజల మనసుల్లో అతని పేరుని తొలగించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి పనులు ఎన్నైనా చేయగలరు కానీ ప్రజల గుండెల్లో ఉన్న YSR గారి పేరుని మాత్రం తొలగించడం ఎన్ని జన్మలెత్తినా ఈ కూటమి ప్రభుత్వానికి సాధ్యం కాదు అని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక ఆరోగ్యశ్రీ చూస్తే దేశంలో ఎక్కడైనా ఉందా? ఒక ఫీజు రియంబర్స్మెంట్ చూస్తే దేశంలో ఎక్కడైనా ఉందా? అలాగే తీసుకుంటే ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చారు, సున్నా పావలా వడ్డీ రుణాలు తీసుకొచ్చారు, one nought eight one nought four లాంటివి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ తీసుకురావడమే కాకుండా విశాఖపట్నం తీసుకుంటే గ్రేటర్ విశాఖపట్నంగా చేసిందే YSR గారు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ లాగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పి విశాఖపట్నం సమగ్ర అభివృద్ధి కోసం గ్రేటర్ విశాఖపట్నంగా YSR గారు ఆ రోజుల్లో చేయడం జరిగింది. విశాఖపట్నానికి విమ్స్ తీసుకొచ్చారు, అలాగే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ తీసుకొచ్చారు. విశాఖపట్నం అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. అందుకు గుర్తుగా YSR గారు చనిపోయాక రెండు వేల తొమ్మిదిలో YSR గారు చనిపోయాక ఆ తర్వాత ఈ క్రికెట్ స్టేడియానికి YSR గారి పేరు పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా YSR అంటే ఒక బ్రాండ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి బ్రాండ్ ని తొలగించాలని వీళ్ళు ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం? ఎంతసేపు YSR గారి పేరుని అలాగే YSR గారి కొడుకు పేరుని ప్రజల మనసుల్లో తొలగించడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్ని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటూ ఉంది. వాళ్ళని చూస్తే ఈ కూటమిలో ఉన్న వాళ్ళకి ఎంతో భయపడిపోతూ ఉంటారు, వణికిపోతూ ఉంటారు. వీళ్ళు వాళ్ళకంటే ఎక్కువ అభివృద్ధి సంక్షేమాన్ని చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గకరమైన పనులు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ రోజు తీసుకుంటే భూమి ఒక్కటే ఉంటుంది, సూర్యుడు ఒక్కడే ఉంటాడు, చంద్రుడు ఒక్కడే ఉంటాడు, ఎవరెస్ట్ శిఖరం కూడా ఒక్కటే ఉంటుంది. అలాగే YSR గారు లాంటి నాయకుడు కూడా ఒక్కడే ఉంటాడు. అలాంటి వ్యక్తి పేరుని ప్రజల మనసుల్లో తొలగించాలనుకోవడం వీళ్ళ భ్రమ. ఖచ్చితంగా ఇప్పుడు ఈ అంతర్జాతీయ స్టేడియంలో YSR గారి విగ్రహాన్ని కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు నలభై ఎనిమిది గంటలయ్యి ఈ పేరుని తొలగించినా కూడా ఏమాత్రం స్పందించట్లేదు. వెంటనే వాళ్ళు కూడా స్పందించాలి, YSR గారి పేరు మళ్ళీ అక్కడ పెట్టేట్టుగా చేయాలి. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి పేరుని ఒక జిల్లాకే పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి కావడం, జిల్లాకు కాదు కదా ఒక మండలానికి కూడా ఎన్టీ రామారావు గారి పేరు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంతగా పెద్దల్ని గౌరవిస్తూ వెళ్లే వ్యక్తి. ఈ రోజు YSR గారి పేరుని తొలగించడం, చాలా దగ్గరలో అతని విగ్రహాలు కూల్చేయడం, ఇవన్నీ ప్రజలు కూడా హర్షించట్లేదు. దీని ఫలితం రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అనుభవిస్తుంది. మేము ఖచ్చి దీని మీద డిమాండ్ చేస్తూ ఉన్నాము, YSR గారి పేరు ఈ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి పెట్టి తీరాలి, మళ్ళీ తొలగించిన పేరుని మళ్ళీ పెట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.